హలో అందరికీ, welcome to Sheshi's creations. It's me Shashi. నేను మీకు ఈరోజు ఈ వీడియోలో నార్మల్గా చాలా సింపుల్గా టేస్టీ అయిన చికెన్ బిర్యానీ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. దీనికి పెద్దగా ప్రాసెస్ ఏం లేదు, చాలా సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. ఇలా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముందుగా చికెన్ని శుభ్రంగా ఫోర్ ఫైవ్ టైమ్స్ వాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం రుచికి సరిపడా కారం, ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ధనియాల పొడి, హోల్ గరం మసాలా పొడి, అలాగే చెక్క, మిరియాలు, సాజీరా, లవంగాలు, మనం మసాలాలను కూడా పైనుంచి యాడ్ చేస్తున్నాము. అలాగే ఒక నాలుగైదు పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే ఒక పెద్ద సైజు నిమ్మకాయని కూడా పిండి పక్కన పెట్టాలన్నమాట. ఇప్పుడు ఇందులోనే మనము కాస్తంత పెరుగును కూడా యాడ్ చేసుకుంటున్నాము. అలాగే ఎవరెస్ట్ వారి షాహీ బిర్యానీ మసాలాని కూడా వేసుకుంటున్నాం అనమాట, ఫ్లేవర్ బాగుంటుందని. ఇప్పుడు ఈ చికెన్ని మొ చికెన్కి మొత్తం పట్టేలా ఈ మసాలా మిశ్రమాన్ని మొత్తం ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు చాలా బాగా కలుపుకోవాలన్నమాట. అప్పుడైతే చికెన్ లోపలి వాటర్ ఉండడం వల్ల అది పూర్తిగా పీల్చేసుకుంటుంది, చాలా బాగా మ్యాగ్నెట్ అవుతుంది. ఇప్పుడు మనం కట్ చేసి కడిగి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనాని కూడా యాడ్ చేసి అందులోనే కాస్తంత ఆయిల్ని కూడా వేసి చికెన్ని బాగా కలిపి ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక పెద్ద సైజ్ మనం బిర్యానీ ఏ గిన్నెలో చేయాలి అనుకుంటున్నామో అంతటి గిన్నెని తీసుకొని ఒక మీడియం సైజ్ ఉల్లిపాయలు ఒక నాలుగైదు ఉల్లిపాయల్ని కట్ చేసి ఆయిల్ వేడైన తర్వాత ఉల్లిపాయ ముక్కల్ని కూడా ఫ్రై కానివ్వాలన్నమాట. ఉల్లిపాయ ముక్కలు కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగనివ్వాలి. అందుకు లో ఫ్లేమ్లోనే పెట్టి మనం దగ్గరుండి వేయించుకుంటే బాగుంటుంది. ఉల్లిపాయ ముక్కలు ఈ కలర్లో వేగితే సరిపోతుంది. చూసారా, ఉల్లిపాయ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగింది. ఈ విధంగా ఇప్పుడు ఒక ప్లేట్ లోపలికి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో మనము ముందుగా తడిపి పెట్టుకున్న బిర్యానీ ఆకును కూడా యాడ్ చేసి ముందుగా తడిపి పెట్టుకున్న చికెన్ని కూడా హాఫ్ అన్ అవర్ పాటు మ్యాగ్నెట్ అవుతే సరిపోతుందన్నమాట. చాలా బాగుంటుంది చికెన్ సాఫ్ట్గా. అలా తడిపి పెట్టుకున్న చికెన్ని కూడా అదే ఆయిల్లో వేసి వే ఫ్రై చేసుకోవాలి, వేయించుకోవాలన్నమాట. ఇందులో వాటర్ని మాత్రం అసలు యాడ్ చేయొద్దు, రైస్లో ఉండే వాటరే సరిపోతుంది. చికెన్లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఆయిల్ వచ్చే వరకు ఉడికించుకుంటూ మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే సరిపోతుంది. చూస్తున్నారా, మనం అన్నీ యాడ్ చేసేసాం. అసలు ఆయిల్లో చికెన్ వేయడం మాత్రమే మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే సరిపోతుంది. అసలు పైనుంచి ఇంకెలాంటివి కూడా యాడ్ చేయొద్దు. మనం చికెన్ని మ్యాగ్నేట్ చేసేటప్పుడే పూర్తిగా కంప్లీట్ మసాలాలు, కొత్తిమీర, పుదీనాతో పెరుగు, చిక్ నిమ్మకాయ అన్నీ వేసేసాం చికెన్లోనే. ఇంకా ఏం కూడా యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఆయిల్లో ఎంత బాగా వాటర్ వచ్చిందో చూసారా, చికెన్ పూర్తిగా వాటర్ వచ్చింది. ఇలా పూర్తిగా ఉడికిపోయేంత వరకు చికెన్ని లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం తడిపి పెట్టుకున్న నానబెట్టుకున్న బియ్యంలో కాస్తంత బగారా ఆకు, అలాగే షాజీరా, ఒక రెండు మిరియాలు, ఒక నాలుగైదు లవంగాలు, ధనియాల పౌడర్, హోల్ గరం మసాలా పౌడర్, అలాగే షాహీవారి బిర్యానీ మసాలా, ఇలా అన్నీ కూడా తడిపి పెట్టుకున్న బియ్యంలోనే యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ సైజు ఒక హాఫ్ నిమ్మకాయను, ఒక నాలుగైదు పచ్చిమిరపకాయ ముక్కల్ని కూడా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, కొత్తిమీర, పుదీనాని కూడా యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వా తడిపి పెట్టుకున్న బియ్యంలోనే వేసుకోవాలి. ఇప్పుడు కాస్తంత ఆయిల్ని యాడ్ చేసి అలాగే ఉప్పుని కూడా వేసుకొని రైస్ని ఒక స్టవ్ మీద ముట్టించుకోవాలన్నమాట. రైస్ ఒక స్టవ్ మీద అవుతున్నప్పుడు కంప్లీట్గా చికెన్ ఉడికిపోయి ఉంటుంది. చికెన్ని స్టవ్ ఆపేయకుండా ఒక టూ త్రీ టైమ్స్ కలుపుకొని చికెన్ లోపల ఏమన్నా గ్రేవీ ఉంటే ఆ గ్రేవీని మొత్తం తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు తీసి పెట్టుకున్న గ్రేవీని పక్కన పెట్టేసి రైస్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికిన తర్వాత ఆ బిర్యానీ రైస్ని ఈ చికెన్లో వేసుకోవడమే. లేయర్లు లేయర్లుగా వేయాల్సిన పని లేకుండా చాలా సింపుల్గా ఇలా కూడా చేసుకోవచ్చు. కింద చికెన్ ఉంటుంది, పైన రైస్ వేసేస్తే మగ్గేటప్పుడు ఆ వాటర్తో రైస్కి ఫ్లేవర్ వస్తుంది. ఆ వాటర్ వల్ల కంప్లీట్గా చికెన్ అడుగుకెళ్ళడం వల్ల, రైస్లో ఉన్న వాటరు చికెన్ అడుగుకెళ్ళడం వల్ల మాడదనమాట అసలు. కాకపోతే ప్రాసెస్ మొత్తం లో ఫ్లేమ్లో చేసుకోవాలి రైస్ వేసిన తర్వాత. ఇప్పుడు ఫ్రై చేసుకున్న ఆనియన్ని కూడా పైనుంచి వేసి కాస్తంత గీని వేసి మనం చికెన్ గ్రేవీని తీసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ గ్రేవీని కూడా పైనుంచి యాడ్ చేసి దమ్ చేసేసుకుంటే సరిపోతుంది. అంతే, ఎంతో సింపుల్గా టేస్టీ అయిన చికెన్ బిర్యానీ రెడీ అయిపోయినట్టే. చూసారా, సాఫ్ట్గా వచ్చేసింది, రైస్ కూడా పొడి పొడిగా వస్తుంది, చికెన్ కూడా అడుగు అంటదనమాట అసలు. చాలా బాగుంటుంది, ట్రై చేయండి. బాయ్.